హాయ్ అండి, welcome back Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. ఇది వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్ బ్లాగ్ అండి. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేస్తారు 3 o'clock కల్లా. 3 o'clockకి పిల్లలు రాగానే నా రొటీన్ బ్లాగ్ వచ్చేసి స్టార్ట్ అవుతుందండి. పిల్లలు వచ్చాక పిల్లలైతే ఫస్ట్ హ్యాండ్ వాష్ చేసి పిల్లలైతే ఫ్రెష్ అవుతారండి. ఫ్రెష్ అయిన తర్వాత పిల్లల్ని కొంచెం సేపు అయితే వదిలేస్తాను. ఇక్కడ వచ్చేసి పిల్లలు బయట వెళ్ళి ఆడుకునే అంతలోపు నేను వచ్చేసి ఇక్కడ వాళ్ళు లంచ్ బాక్సెస్ ఉంటాయి కదండి, అవన్నీ అయితే వాష్ చేసుకుంటాను. లంచ్ బాక్స్ అన్నీ వాష్ చేసిన తర్వాత పిల్లలు కొంచెం సేపు అయితే సైకిల్తో ఆడుకుంటారండి బయట. వాళ్ళు ఆడుకునే లోపు నా పని అంతా అయితే అయిపోతుంది. వాళ్ళకి ఏంటంటే హోంవర్క్ అయితే చేయిస్తాను 7 అలా 6:30 ఆ టైంకి. ఇక్కడ మా చిన్నబాబు వచ్చేసి మీ అందరికీ హాయ్ చెప్తున్నాడండి. మన వీడియో వచ్చేసి ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అనేది ఫుల్గా అర్థమవుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇవి వచ్చేసి సాంబారు ఉల్లిపాయలండి. మాకు ఇక్కడ తెలంగాణ తమిళనాడులో ఎక్కువ ఫేమస్ అన్నమాట. అందుకనే నేను కూడా ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను పిల్లలకి స్నాక్స్ లాగా శాండ్విచ్ అయితే చేస్తున్నానండి. నా స్టైల్లో శాండ్విచ్ అనేది చేస్తున్నాను చూడండి. ఇక్కడైతే ఫస్ట్ క్యాప్సికమ్ అనేది వెజ్ శాండ్విచ్ అండి నేను చేసేది. ఇక్కడైతే శాండ్విచ్ అండి. శాండ్విచ్ చేయడానికి ఐటమ్స్ అన్నమాట. ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసుకోవాలండి. ఆనియన్స్, టమాటా, క్యారెట్ తురిమి పెట్టుకోవాలి, క్యాప్సికము, ఇవన్నీ కూడా ఒక బౌల్లో అయితే తీసుకోవాలండి. ఇవన్నీ బౌల్లో తీసుకున్న తర్వాత కొంచెం మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే కొంచెం వేయండి. సాల్ట్ వేసిన తర్వాత మీ దగ్గర మయోనస్ ఉన్నా వేసుకోండి. మయోనస్ లేదు అనుకుంటే నా స్టైల్లో అయితే నేను చేసి చూపిస్తున్నానండి. మయోనస్ వేసుకోండి. మయోనస్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీ దగ్గర ఆర్గానో ఉన్నా కూడా ఆర్గానో వేయండి, లేదు అనుకుంటే చిల్లీ ఫ్లేక్స్ అయితే వేయండి. నేను పిల్లలు కారంగా అంటే తింటారో లేదో అని చెప్పేసి నేనైతే మిక్స్ చేయలేదండి. మీ దగ్గర ఆర్గాంజో ఉన్నా కూడా వేయండి, లేదు అనుకుంటే చిల్లీ ఫ్లేక్స్ ఉన్నా కూడా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన దాన్ని మన దగ్గర శాండ్విచ్ బ్రెడ్ ఉంటుంది కదండి, శాండ్విచ్ బ్రెడ్కి బటర్ అయితే అటు సైడు ఇటు సైడ్ ఆ బన్నికి ఈ బన్నికి అయితే అప్లై చేసుకోవాలండి. శాండ్విచ్ బన్ మీద బటర్ అనేది ఇలా నేను నైఫ్తో అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న అంటే వెజిటేబుల్స్ మొత్తాన్ని దీని మీద స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ చేసుకున్న తర్వాత మనం ఏంటంటే ఇప్పుడు మీకు మేకర్ అది శాండ్విచ్ మేకర్ ఉన్నా ఓకే అండి. నా దగ్గర అయితే శాండ్విచ్ మేకర్ ఉంది, అందువల్ల శాండ్విచ్ మేకర్లో చూపిస్తున్నాను. మీ దగ్గర శాండ్విచ్ మేకర్ లేకపోతే బ్రెడ్ అనేది మీ అంటే దోశ ప్యాన్ ఉంటుంది కదండి, దోశ ప్యాన్ మీద బటర్ అనేది అప్లై చేసి దోశ ప్యాన్ మీద అటు ఇటు అయితే కాల్చుకోండి.
సూపర్గా ఉంటుందండి శాండ్విచ్ అయితే. మనమే ఇంట్లో ఈజీగా పిల్లలకి కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసుకునే స్నాక్స్ అన్నమాట ఇది. చాలా బాగా తింటారండి పిల్లలైతే. మనం బయటికి వెళ్ళి వాళ్ళు ఎలా చేస్తారో ఏంటో అని కొంతమందికి ఏంటంటే బయట ఫుడ్ తినటం ఇష్టం ఉండదు కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం ట్రై చేసి తింటే చాలా బాగుంటుందండి. మా పిల్లలైతే నేను వీక్లీ వన్స్ అయితే చేస్తానండి కంపల్సరీగా. అది సాటర్డే అయితే చేస్తాను, కానీ ఈరోజు ఫ్రైడే పిల్లలు తినాలి తినాలి అన్నారు, అందుకని ఫ్రైడే రోజు అయితే చేశాను. ఇది ఈవినింగ్ బ్లాగ్ అండి. నా శాండ్విచ్ అయితే ఇలా ఉంది, నా స్టైల్లో అయితే చేశాను. మీ అందరికి ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే కొంచెం స్టఫ్ అనేది మిగిలిందండి, అందుకని రౌండ్ బన్స్ ఉంటాయి కదా, వాటిలో వచ్చేసి నేను స్టఫ్ చేసి ట్రై చేశాను. ఇవి కూడా బాగా వచ్చినాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.